రిజర్వేషన్ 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 ఎక్కడ చూసినా రిజర్వేషన్ గురించే మాటలు. యూట్యూబ్లో చూసినా రిజర్వేషన్ గురించే, న్యూస్ ఛానల్ పెట్టినా రిజర్వేషన్ గురించే, పేపర్లో చూసినా రిజర్వేషన్ గురించి, ఎక్కడ చూసినా రిజర్వేషన్ గురించే లొల్లది. అసలు రిజర్వేషన్ అవసరమా? ఉంటే ఎవరికి ఇవ్వాలి, ఎవరు బాగుపడాలి, ఎవరికి ఇవ్వద్దు అని ఒకసారి మనం కూడా ఆలోచించాలి. గత డెబ్బై స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు రిజర్వేషన్స్ ఉన్నాయి. ఎస్సీ ఎస్టీలకు స్వతంత్రం వచ్చిన రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పటి నుంచి రిజర్వేషన్స్ ఉన్నాయి. బీసీలకు నైన్టీన్ నైంటీ టూ నుంచి రిజర్వేషన్ అమల్లో అయ్యాయి. రిజర్వేషన్ వల్ల ఎంతమంది బాగుపడ్డారు? బాగుపడి తర్వాత వేరే కుటుంబాలకి హెల్ప్ చేసిర్రా స్వతహాగా? ఒకసారి మనం ఆలోచించాలి. స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్స్ ఉన్నాయి. వారిలో ఎంతమంది అభివృద్ధి చెందారు? ఎందుకంటే ఏదైనా ఒక ఒక సెక్టార్ తీసుకుందాం. ఈ సెక్టార్ మనము ఈ ప్లాన్ ప్రకారం డెవలప్ చేయాలనుకుంటాం. దానికి ఒక టెన్ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ ఒకసారి ఫైవ్ ఇయర్సే అనుకుందాం. ఫైవ్ ఇయర్స్ టైం పీరియడ్ పెట్టుకొని మనం దానిలో ఒక ప్లాన్ ఇంప్లిమెంట్ చేస్తాం. ఇంప్లిమెంట్ చేసిన ఫైవ్ ఇయర్స్లో ప్లాన్ ప్రకారం అది ఇంప్లిమెంట్ కాకపోతే సో తర్వాత మనం ఇంకో వేరే విధంగానన్నా దాన్ని సక్సెస్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. రిజర్వేషన్ సెక్టార్ ద్వారా దాదాపు రాజ్యాంగం రాసిన పది సంవత్సరాలు అని అన్నారు. పది సంవత్సరాల తర్వాత ఈ సక్సెస్ ఈ ఫార్ములా ద్వారా ఈ ఈ కేటగిరీ వాళ్ళు పైకి రానప్పుడు వేరే ఫార్ములా ద్వారా ఆ కేటగిరీని పైకి తీసుకురావాలి. అది పక్కకి పెట్టి ఆ రిజర్వేషన్ పొడిగించుకుంటా పొడిగించుకుంటా వెళ్ళారు. అలా కొన్ని సంవత్సరాలు నలభై యాభై ఏళ్ళు పొడిగిన తర్వాత ఇది దాని ద్వారా కొద్దిమంది డెవలప్ అయ్యారు. ఇప్పుడు ఎస్సీలో ఒక ఫిఫ్టీ పర్సెంట్ జనాభా ఉందనుకుందాం, అలా టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ డెవలప్ అయ్యారు. సో టెన్ ఫిఫ్టీన్ డెవలప్ అయ్యాక మిగతా కులాలకి ఏమొచ్చింది? రిజర్వేషన్ ద్వారా వాళ్ళు తక్కువ అంటే ఎగ్జామ్ ఫర్ విద్యా విద్యా అవకాశాలనే అనుకుందాం. అంటే వాళ్ళు తక్కువ మార్జిన్ ద్వారా వాళ్ళకు బెటర్ జాబ్ వస్తుంది. సో మనం కూడా రిజర్వేషన్ ఎందుకు కావద్దని ఒక ఆలోచన వచ్చి తర్వాత మండల కమిషన్ ద్వారా బీసీలకు రిజర్వేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు బీసీలు సాటిస్ఫై అయిపోయారు, ఎస్సీలు ఎస్టీలు అక్కడ సాటిస్ఫై అయిపోయారు. ఇంకా ఓసీ విషయాలకు వస్తే ఓసీలకు అప్పుడు రిజర్వేషన్ లేవు, ఇప్పుడు రిజర్వేషన్ లేవు. కాకపోతే రీసెంట్గా నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చినప్పుడు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇచ్చింది. అంటే పర్టికులర్ ఓసీలకు అని కాదు, ఈడబ్ల్యూఎస్ అంటే ఎకనామిక్ వీకర్ సెక్షన్. కాకపోతే ఏంటంటే ఈడబ్ల్యూఎస్ని ఎక్కువ మాత్రం ఓసీలు వాడుకుంటారు, అది వాస్తవం. అయితే ఇప్పుడు ఏమైందంటే ఓసీలకు రిజర్వేషన్ ఎందుకు ఇవ్వాలని, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వాళ్ళకి ఎందుకు ఇవ్వాలని బీసీలు బీసీలు లొల్లి చేస్తున్నారు. అంటే ఎస్టీ ఎస్సీలు సపోర్ట్ చేస్తున్న ఈ విషయంలో మాత్రం బీసీలు మాత్రం అగ్రెసివ్గా యూట్యూబ్ ఛానల్ ద్వారానే ఫైట్ చేస్తున్నారు. యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని అది తప్పనగా తప్పు నన్ను ఇంట్లో ఉంటే తప్పు ఉంటే క్షమించండి యూట్యూబ్ ఛానల్ అన్నందుకు. ఎందుకంటే నేను కూడా యూట్యూబ్ ఛానల్ ద్వారానే యూట్యూబ్ ద్వారా మీకు నా మెసేజ్ కన్వే చేయాలని చూస్తున్నాను. అయితే రిజర్వేషన్ వ్యవస్థలో అభివృద్ధి చెందేదానికన్నా అభివృద్ధి చెందుతున్న ఆశనే ఎక్కువ మనుషులని బాగా ఇబ్బంది పెడుతుంది. అయితే ఇంకా యూట్యూబ్ ఛానల్లో కొందరు ఏమంటారంటే తొలివేలు రఘు, ముఖ్యంగా తొలివేలు రఘు అండ్ తీన్మార్ మల్లన్న గారు అయితే ప్రతి సెక్టార్లో రెడ్డిలు డామినేట్ చేస్తున్నారు. రోడ్ల విషయంలో అంటే కాంట్రాక్ట్లు వాళ్ళే. రీసెంట్ ఒక నేను తీన్మార్ మల్లన్న గారి న్యూస్ ఛానల్ న్యూస్లో ఒకరోజు చూశాను. రోడ్ కాంట్రాక్ట్లు వాళ్ళే ఉంటారు, టోల్ గేట్లు వాళ్ళే ఉంటారు, కాలేజీలు వాళ్ళే ఉంటారు, స్కూల్స్ వాళ్ళే ఉంటాయి, న్యూస్ బ్రా నెట్వర్క్స్ వాళ్ళే ఉంటాయి, అన్నీ రెడ్డిలే ఉంటాయని అంటున్నారు. అయితే నాకు ఇందులో ఒక చిన్న సందేహం, రెడ్డిలే ఉంటాయంటే వాళ్ళు స్వతహాగా వాళ్ళు డెవలప్ చేసుకున్నారు, మనం రూపాయి రూపాయి చందించి అయితే వాళ్ళు ఏం డెవలప్ చేయలే కదా. స్వతహాగా వాళ్ళు ఒక ఆలోచన చేసుకొని ఒక కాలేజ్ పెట్టుకోవాలనుకున్నారు. సో కాలేజ్ పెట్టారు. కాలేజ్ పెట్టిన తర్వాత ఇన్స్టిట్యూషన్ సక్సెస్ అవుతుంది. సక్సెస్ అయిన తర్వాత బై లక్ సక్సెస్ అయిన తర్వాత తను ఏం చేస్తాడు, ఈ ఇన్స్టిట్యూట్ని ఎక్స్పాండ్ చేసుకుంటాడు, అంటే విస్తరిస్తారు, ఒక్కొక్క ఊళ్ళో ఒక్కొక్క ఊళ్ళో పెట్టాలని ప్లాన్ చేసుకుంటాడు. సో ఆ ఇన్స్టిట్యూట్ పెద్ద మోతాదులో ఎక్స్పాండ్ అయ్యే టైంలో ప్రభుత్వాలు చేయూతనిస్తాయి. అందులో నువ్వు పెట్టిన చేయూతనిస్తాయి, నేను పెట్టిన చేయూతనిస్తుంది, ఎస్సీ పెట్టిన చేయూతనిస్తుంది, ఎస్టీ పెట్టిన ఎవరు పెట్టినా చేయూతనిస్తుంది. వాళ్ళే ఎందుకు అయ్యారని కొట్లాట. ఇప్పుడు రీసెంట్గా ఈరోజు ప్రజెంట్ డే విశాఖపట్నంలో ఒక ఇన్వెస్ట్మెంట్ వచ్చింది, ఎఫ్డిఐ, పెద్ద ఎఫ్డిఐ, గూగుల్ దా డైరెక్ట్గా ఎనభై ఆరు వేల కోట్లు, ఇండైరెక్ట్ లక్ష పదమూడు వేల కోట్ల ఇన్వెస్ట్మెంట్ చేస్తుంది. ఆ కంపెనీకి దాదాపు అక్కడి స్టేట్ గవర్నమెంటు ఇరవై వేల కోట్ల రాయితీలు ఇచ్చింది. ల్యాండ్ పరంగా, ట్యాక్సెస్ పరంగా, కరెంటు వా కరెంటు ఎలక్ట్రిసిటీ పరంగా, వాటర్ పరంగా దాదాపు ఇరవై వేల కోట్లు. మన ఇండియా కంపెనీ కాదుగా గూగుల్ మాత్రం, బయటి కంపెనీ కదా. వాళ్ళు ఎస్సీయా, ఎస్టీయా, మాలా, క్రిస్టియనా, ముస్లిం అని గవర్నమెంట్ చూడలే కదా. తను ఒక ఇన్స్టిట్యూషన్ అని ఒక కంపెనీ పెడుతున్నాడు, కంపెనీ ద్వారా ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది. సో మన ఇక్కడ పిల్లలకి ఎన్ని ఉద్యోగాలు జనరేట్ ఉద్యోగాలు వస్తాయని ప్రభుత్వం కూడా అదే ఆలోచించి, కానీ మా కులపోడు, మా మతం, మా దేశం, మా దేశం కాదు గూగుల్ కంపెనీ, అమెరికా కంపెనీ. దానికి నిర్మలా సీతారామన్ హాజరయ్యారు, మన రా రామ్మోహన్ నాయుడు, చంద్రబాబు నాయుడు, లోకేష్, ఎంతోమంది సెంట్రల్ మినిస్టర్ వైష్ణవ్ గారు, ఎంతోమంది జాయిన్ అయ్యి ఈరోజు డైరెక్ట్ వాళ్ళ మధ్యలో అందరి మధ్యలో అగ్రిమెంట్ అంటే ఏమి అగ్రిమెంట్ అయిపోయింది. అయితే ఇంకో విషయం, ఎక్కడ చూసినా మీ రెడ్డి ఎమ్మెల్యేలే ఉండ్రు, రెడ్డి మినిస్టర్లే ఉండ్రు, రెడ్డి ఉండి మాట్లాడుతున్నారు. రెడ్డి ఎమ్మెల్యేల గురించి విషయము, రెడ్డి గురించి మాట్లాడితే అది ఓపెన్ కేటగిరీ అండి, ఎవరైనా పోటీ చేయొచ్చు. ఇప్పుడు స్థానిక సంస్థలు అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీలకు రిజర్వేషన్స్ ఉన్నాయి. సో ఎస్సీ ప్లేస్లో ఎస్సీని పడతారు రిజర్వేషన్, ఎస్టీ ప్లేస్లో ఎస్టీని పడతారు, బీసీ వచ్చినా బీసీని పడతారు. పోను మిగతా రిజర్వేషన్లో జనరల్ ఎవరైనా నిలబడవచ్చు, ఎస్సీ నిలబడవచ్చు, ఎస్టీ, బీసీ ఎవరైనా నిలబడవచ్చు, అందులో అభ్యంతరం ఏమి ఉండదు. ఈ స్థానిక అసెంబ్లీ ఎలక్షన్లు చూస్తే ఎక్కువ రెడ్డి ఎమ్మెల్యే ఉన్నారు, మీ మీ జనాభా ఎంత, మా జనాభాకి ఇంత వాటా ఉండాలని అని అంటున్నారు. జనరల్ కేటగిరీలో ఎవరైనా నిలబడవచ్చు, బీసీ నిలబడవచ్చు, ఎస్సీ నిలబడవచ్చు, ఎస్టీ నిలబడవచ్చు, ఎవరైనా నిలబడి పోటీ చేసి గెలవచ్చు.
వాళ్ళ పార్టీ టికెట్ అయిందనుకో అయిపోయింది, ఇండివిజువల్ నువ్వు నిలబడి గెలువు. ప్రజలలో ఎన్నో సమస్యలు ఉన్నాయి, రాష్ట్రంలో ప్రతి కాన్స్టిట్యూన్సీలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలపైన పోరాటం చేసి నువ్వు నిలబడి గెలువు. ఎవరు వద్దన్నారు? గెలవద్దనలే కదా. నీకు పార్టీ బీఫామ్ అవుతుంది, ఇండిపెండెంట్గా నువ్వు పోటీ చేయొచ్చు. ఇటు పార్టీ టికెట్ లేని కొన్ని మస్తు పార్టీలు ఉన్నాయి, మనకు తెలియని పేరు పేరు లేని, అంటే మనకు పెద్ద ప్రచారంలోని పార్టీలు, ఎలక్షన్ టైంలోనే వచ్చే పార్టీలు ఉంటాయి. అట్లా కూడా నిలబడవచ్చు. ఆ పార్టీ టికెట్ తెచ్చుకొని నాకు వద్దు ఆ పార్టీకి వెళ్ళి ఇండివిజువల్గా అంటే మనం పోరాటం నిలబడవచ్చు. దానికి బీసీ, ఎస్టీ, ఎస్సీ అని ఎవ్వరు ఉండరండి. ఒక జనరల్ సీట్ల ఇప్పుడు మా షాద్నగర్ కాన్స్టిట్యున్సీ ఉందండి. ఆ Shadnagar constituency M L A Shankar, Veerlapalli Shankar, M B C category. మన రాష్ట్రంలో అందరూ ఆ కేటగిరీలో ఒకే ఒక ఎమ్మెల్యే. ఆయన ఒక ఆ క్యాస్ట్ వాళ్ళు వేస్తేనే గెలవలే కదా. ఓసీలు వేసిర్రు, అందరూ వేసిర్రు. ఓసీలు ముస్లిమ్స్ వేసి, క్రిస్టియన్స్ వేసిర్రు, హిందువులు, ముస్లిం, క్రిస్టియన్ అందరూ వేస్తే ఆయన గెలిచిండు. ఒక్కడేస్తే ఓట్లే అలా సరే మా క్యాస్ట్ అని చెప్పి ఒక ఎంబీసీ బ్యాక్వర్డ్ క్లాసులు వస్తే ఎంబీసీ బ్యాక్వర్డ్ క్లాస్ ఆయనకి వేయలే కదా. అది ఎంబీసీ ఆయన అని దూరం పెట్టలే కదా, ఆయనకి ఎన్నుకున్నారు. అది అలాగే ఎన్నో జనరల్ సీట్లలో కూడా బీసీలు నిలబడ్డారు, గెలిచారు. జనరల్ సీట్లో ఎస్సీలు కూడా నిలబడి గెలిచారు. అన్నీ ఒకసారి మల్రావు గారు జడ్చర్ల కాన్స్టిట్యున్సీ కూడా నుంచి నిలబడి ఆయన ఎస్సీ కేటగిరీ అయినా సరే ఎస్సీ జనరల్ సీట్లను గెలుచుకున్నారు. ఎప్పుడైనా సరే నిలబడేటప్పుడు వ్యక్తి యొక్క గుణం చూస్తారు, కులాన్ని చూడరు. కులం ర్యాలీ అయితే అనేది ఇంపాసిబుల్. ఎందుకంటే ఒక జనరల్ కేటగిరీ అనుకున్నాం, రెండు పార్టీల నుంచి ఇద్దరు ఓసీలే ఉంటారు. వాళ్ళ ఓసీ ఏమొద్దండి, ఒక పార్టీలో ఓసీలు పడతారు, ఒక పార్టీ బీసీలు పడతారు. ఏ పార్టీ అయినా సరే, బీజేపీ are Congress, BRS, A party అయినా సరే పార్టీతో సంబంధం లేదు. వడ్డీ ఇప్పుడు ఓసీలు రెడ్డీలు బీఆర్ఎస్లో ఉంటారు, కాంగ్రెస్లో ఉంటారు, బీజేపీలో ఉంటారు. అంటే ఇప్పుడు వీళ్ళందరూ బి రెడ్డి అరే మా రెడ్డిలో అని చెప్పి కాంగ్రెస్ బీఆర్ఎస్లకి వీళ్ళు వచ్చి కాంగ్రెస్ రెడ్డిలో పార్టీకి ఓటేస్తారా? వేయరు. కాబట్టి దీనివల్ల ప్రజల్లో వైషమ్యాలు రెచ్చగొట్టి కులానికి కులానికి అంతరాలు సృష్టించి రాజకీయ లబ్ధి పొందడం చాలా మూర్ఖత్వం అండి. ఎందుకంటే ఇప్పుడు నేను ఎక్కువ మనము యూట్యూబ్ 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 బాగా డిస్టర్బ్ చేస్తుంది. ఎందుకంటే మీరు ఒకసారి కామెంట్లు చూడండి, వీడియో కింద ఒక వీడియో పెడతాం కింద ఎంత నెగిటివ్ కామెంట్స్ చూడండి, మిమ్మల్ని తంతాం, కొడతాం, పారదోలుతాం, ఇవన్నీ ఎందుకండి? ఇంత శత్రుత్వం మనలో ఎందుకండి? ఎవరైనా పోటీలో జనరల్ కేటగిరీలు ఉంటేనే రిజర్వేషన్ ఉంటే రిజర్వేషన్ వల్ల మనమే అంటాం ఈ దేశం బాగుపడడం కాదు రిజర్వేషన్ వ్యవస్థ మనమే అంటాం. మళ్ళీ మేము బాగుపడాలంటే రిజర్వేషన్ కావాలంటాం. రిజర్వేషన్ అనేది ఫెయిల్యూర్ ఫార్ములా my opinion. ఇంకా డెబ్బై సంవత్సరాల నుంచి రిజర్వేషన్ ద్వారా బాగుపడే చాలా లీస్ట్ పర్సంటేజ్.
ఇంకోటి ఓసీలకు ఓసీలు అంటారు, ఓసీలు చదువుకోనికి స్కాలర్షిప్ ఉండకపోయేది, వాళ్ళ కమ్యూ ఒక వాళ్ళకు సపరేట్ హాస్టల్స్ ఉండకపోయేది. బీసీల కన్నా వెల్ఫేర్ హాస్టల్స్ ఉన్నాయి, ఎస్సీలకు ఎస్టీలకు వెల్ఫేర్ హాస్టల్స్ ఉన్నాయి, ఓసీలకు ఎటువంటి హాస్టల్ ఉండకపోయేది. ఇంకోటి ఓసీలు ఏదైనా గవర్నమెంట్ ఎగ్జామ్కి అప్లై చేస్తే ఎస్సీకి ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఎస్సీకి రెండు వందలు ఉంటే, బీసీకి నాలుగు వందలు ఉంటే, ఓసీకి ఎనిమిది వందల రూపాయలు ఉంటుందండి. మరి కట్ ఆఫ్ మార్క్స్ ఇద్దరి మధ్యలో వేరియేషన్స్ ఉంటాయి. కానీ గవర్నమెంట్ జాబ్కి అప్లై చేసినాం అనుకోండి, ఏజ్ క్వాలిఫికేషన్ ఓసీలకు ఇప్పుడు ఎస్ఐ జాబ్ ఉంది, ఓసీలకు ఇరవై ఐదు ఉంటుంది, ఎస్సీలకు ముప్పై ఐదు ఉంటుంది, బీసీలకు ముప్పై ఉంటుంది. ఏదైనా గవర్నమెంట్ అయినా ఏజ్ రిలాక్సేషన్ ఇస్తే ఓసీలో మూడు మూడు నాలుగు త్రీ ఫోర్ ఇయర్స్ పెంచుతుంది, మళ్ళీ అందరికీ పెంచుతుంది త్రీ ఫోర్ ఇయర్స్. ప్రతి ఇంట్లో ఓసీ. ఇంకోటి ఓసీలో తన భూములు రాజ్యాంగం రాసినప్పుడు ఉన్న భూములు ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళ దగ్గర అన్ని భూములు లేవు. నైన్టీన్ ఫార్టీ సెవెన్ మా తాత వాళ్ళ నాన్న కూడా మాకు నూట నూట యాభై ఎకరాలు ఉన్నది, ఇప్పుడు వస్తే ఫోర్ ఫైవ్ ఎకర్స్ మిగిలింది. ఇంకా మనం నైన్టీన్ ఫార్టీ సెవెన్ కాలం మైండ్ సెట్లోనే ఉంటే ఇంకా ఎప్పటికీ మనం బాగుపడం. మనం బాగుపడాలని మనమే అంటాం, కట్నం అడిగా మనమే అంటాం, కుల కులమేంద్రా ఈ కాలంలో కులమేంది, కులంతో సంబంధం ఏంది, కులాంతర వివాహాలు చేస్తే తప్పేముందని మాట్లాడతాం. మనమే కులం ద్వారా రాజకీయాలు చేస్తాం. కులం ద్వారా ఎడ్యు ఎడ్యుకేషన్ కావాలంటాం, కులం ద్వారానే జాబులు కావాలంటాం, కులం ద్వారానే రాజకీయాలు చేయాలంటాం. అది మనం మానుకొని అందరం ఓపెన్ కేటగిరీలో ఎవరు మంచి క్యాండిడేట్ ఉన్నా సరే పోటీ గెలుచుకోవాలి. ఏ పార్టీ నీకు నీ ఈ పార్టీ నచ్చచ్చు, వానికి ఆ పార్టీ నచ్చచ్చు, ఇంకోరికి ఇంకో పార్టీ నచ్చు, ఏ పార్టీ అయినా సరే ఒక మంచి క్యాండిడేట్ పలానా పార్టీలో పలానా పర్సన్ మంచిగా ఉండు, వ్యక్తి యొక్క గుణగుణాలు, పార్టీలో ఒక ప్లస్ పాయింట్స్, వాళ్ళ పార్టీకి టికెట్ అతనికి ఇవ్వకపోయినా కూడా ఇండిపెండెంట్ క్యాండిడేట్ వాడిని సపోర్ట్ చేయండి, మంచి పర్సన్. అది ఎట్లా సపోర్ట్ చేయాలంటే తను కూడా రాజకీయంగా ఎదగాలి. ఎదగాలంటే ప్రజలకు అవసరమైన సేవ చేయాలి, కొన్ని ప్రాబ్లమ్స్ ఆ ప్రాబ్లం కోసం పోరాడాలి. పోరాడితేనే గుర్తింపు వస్తుంది, గుర్తింపు పోరాడితేనే పేరు వస్తుంది, పేరుతో గుర్తింపు వస్తుంది, తర్వాత దాని ప్రతిఫలం కూడా దక్కుతుంది. కాబట్టి కులాల మధ్య వైషమ్యాలు వదులుకొని అందరూ మంచిగా ఉండాలి. జై హింద్, జై భారత్.